గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పై శ్లోకంలో గురువే బ్రహ్మరూపమని, గురువే విష్ణు రూపమని, గురువే మహేశ్వరుడని, గురువే త్రిమూర్తుల రూపమని మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినంను గురు పూజా దినోత్సవంగా జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఈరోజు మనము గురు పూజా దినోత్సవం గురించి తెలుసుకుందాం. జ్ఞాన మార్గమే జీవంగా, అక్షరసేద్యమే తన స్తోత్రంగా ధర్మాన్ని బోధించి మనుషులు దారి తప్పకుండా సన్మార్గంలో నడిపించి ధర్మాన్ని బోధించే బృహస్పతి గురువు. అల్లరిని అమ్మలాగా, తప్పులను నాన్నలాగా భరించేదే గురువు. అజ్ఞానాంధకారాన్ని తొలగించి విజ్ఞాన జ్యోతులను వెలిగించి దైవంలా దీవించేది గురువు. అంతటి ఉన్నత స్థానం మన గురువులదే. అధ్యాపకుడు పంచరత్నాలతో సమానం. అతడు ఒక క్రమశిక్షకుడిగా, మార్గదర్శకుడిగా, జ్ఞానప్రదాతగా, స్ఫూర్తిదాతగా ఉంటూ ఉపాధ్యాయుడిగా విద్యార్థుల జీవితాలను తీర్చిదిద్దడంలో, వారు విజయాలు సాధించేలా వారిని బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దే క్రమంలో ఒక దీపంలా కరిగిపోతూ వెలుగునిచ్చే మహామనిషి ఉపాధ్యాయుడు. అలాంటి గురువులను సెప్టెంబర్ 5వ తేదీ రోజున దేశమంతా గౌరవిస్తూ సన్మానించడానికి కారణం ఒక మహామనిషి. ఆయనే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఆ మహాత్ముడి జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా దేశమంతా జరుపుకుంటాము. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు విలువలతో కూడిన విద్యను బోధించే విలువగల విద్యావేత్త డాక్టర్ గారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు గొప్ప రాజనీతిజ్ఞులు, తత్వవేత్త, రాజకీయవేత్త, గొప్ప పండితులు, ఆచార్యులు. అనేక విశ్వవిద్యాలయాలలో తాత్విక శాస్త్ర ప్రధానోపాధ్యాయుడిగా, రెండవ, నాలుగవ వైస్ ఛాన్సలర్గాను, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో గౌరవాధ్యక్షుడుగాను, ఉపకులాధిపతిగాను అనేకమైన ఉన్నత పదవులను అధిరోహించారు. మరి 1939 నుండి 52 వరకు రష్యాలో భారత రాయబారిగా కూడా పనిచేశారు. ఆయన కృషికి భారతరత్న బిరుదుతో పాటు అనేకమైనటువంటి అవార్డులను అనేక యూనివర్సిటీలు అతనికి ఇచ్చాయి. అతడు అనేకమైనటువంటి అవార్డులను పొందాడు. 2 పర్యాయములు ఉపరాష్ట్రపతిగా 1962 నుండి 1967 వరకు దేశంలో రెండవ రాష్ట్రపతిగా పదవిని అలంకరించారు. ఆయన అనేక గ్రంథాలను రచించినటువంటి మహా రచయిత, స్ఫూర్తిదాయక అధ్యాపకుడు.
మరి ఈ యొక్క 5th సెప్టెంబర్ను అధ్యాపక దినోత్సవంగా ఎందుకు జరుపుకుంటున్నామో చూద్దాం ఇప్పుడు. ఆయనను ఒకసారి స్నేహితులు, విద్యార్థులు అందరూ కలిసి మీ జన్మదినాన్ని జరుపుకోవడానికి అనుమతించమని కోరగా ఆయన సమాధానంగా, నా పుట్టినరోజున నా జన్మదినంగా కాకుండా సమాజాన్ని తీర్చిదిద్ది వివిధ రంగాల్లో నాయకులను, గొప్ప వ్యక్తులను, దిగ్గజాలను తయారు చేసేటువంటి ఉపాధ్యాయులకు గౌరవ సూచకంగా ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకోవడం నాకు చాలా గర్వకారణమని చెప్పారు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. అప్పటి నుండి 1962 నుండి సెప్టెంబర్ 5ను గురు పూజా దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నాము. ఆ రోజు ఉపాధ్యాయులకు జాతీయ, రాష్ట్రీయ, జిల్లా స్థాయి పురస్కారాలు, గౌరవ సత్కారాలు జరుగుతాయి. అందుకే ఎందరో గురువులు, అందరికీ వందనాలు. మరి ఎవరైతే మన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి అడుగుజాడల్లో నడిచేటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా వందనాలు.